సంఘమా జాగ్రత్త, బాధ్యతలు గుర్తుపెట్టుకో. నీవు ఎదుగుతున్న కొలది ఫలాలు కనబడాలి నీలో. ఒక చెట్టు వేసామంటే దానికి ఫలాలు కనబడాలి. అలాగే నువ్వు ఎదుగుతున్న కొలది నీలో కూడా ఏం కనబడాలి? ఫలాలు. సంఘంలో ఒక ప్రత్యేకత కలిగిన జీవితం ఉండాలి నీకు, ఒక ప్రత్యేకత కలిగిన జీవితం. ఈ వ్యక్తి సంఘంలో వర్ధిల్లుతున్న వ్యక్తి అని అనిపించుకోవాలి. ఈ స్త్రీ సంఘంలో వర్ధిల్లుతున్న స్త్రీ అని అనిపించుకోవాలి. ఆ వర్ధిల్లే గుంపులో నువ్వు కనబడాలి, నువ్వు వినబడాలి. అలా దేవునికి అలా రగులుతున్న మండుతున్న జ్యోతిలా నువ్వు ప్రకాశించాలి. నీ ద్వారా ఇంకా గొప్ప కార్యాలు జరగాలి. ఇంతమంది ఉన్నాం మనం, ఎన్ని కార్యాలు చేయాలి ప్రభు కోసం, ఎంత శ్రేష్టమైన కార్యాలు చేయాలి మనం ప్రభు కోసం, ఎన్ని శ్రేష్టమైన సత్క్రియలు మన జీవితంలో జరగాలి. మీరే ఆలోచన చేసుకోండి.